శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, నీ చుట్టూ జరిగే కుట్రలు ఆపడానికి నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా విను, లేదంటే నష్టపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, రేపు ఒక మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఇక రాబోయే గురువారం నీకంతా కూడా అదృష్టమేనమ్మా. మంచి శుభవార్త తప్పకుండా ఉంటావు. నేను అన్నీ కూడా అంటే నువ్వు లెక్కలేని వాళ్ళ గురించి నువ్వు భయపడకుండా వాళ్ళ ముందు నువ్వు మంచిగా బ్రతకాలని కష్టపడు. అంతేకాకుండా నీ యొక్క ప్రయత్నం కూడా నువ్వు మంచిగా పైకెదగడానికే చేయాలమ్మా. దానికి నీ తోడుగా సాయి ఉన్నాను కదా. నువ్వు చేసే దాంట్లో మంచి ఎదుగుదల నేను నీకు చేస్తాను తల్లి. నీకు చెడు చేయాలనుకునేవారు ఒకరోజు తప్పకుండా కింద పడిపోతారు. వాళ్ళకి తగిన బుద్ధి అనేది వస్తుంది. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. నీకు మంచి మాత్రం దొరికేలా చేస్తాను కదా. ఈ జీవితంలో నిన్ను నిందించేవారు, నిన్ను హేళన చేసేవారు నీకు ఎలాంటి దారి చూపురమ్మా. ఎందుకంటే వాళ్ళకి తప్పులు చెప్పడం, నీలో తప్పులు వెతకడం, నీలో కొరతలు ఎత్తి చూపడం మాత్రమే తెలుసు. ఎవరికి కూడా సహాయం చేయడం, మంచి చేయడం అసలు తెలియదమ్మా. నీ జీవితం నువ్వే జీవించాలి. నీ యొక్క ఆనందాలను నువ్వే సంపాదించుకోవాలి. అందుకని కృషి నువ్వే చేయాలి. అది ఎలాంటి జీవితమైనా సరే నువ్వే జీవించాలి బిడ్డ. అందులోని లోటుపాట్లు, కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నీ కూడా నువ్వే చూసుకోవాలి. ఎప్పుడు కూడా కొరతలు చెప్పేవాడిని వదిలివేసి నీ బాబా చూపే దారి వెంట నిలువు. నీకు తోడుగా ఉండి ఎలా ఉండాలని చెప్పే బాధ్యత నాది. నీ జీవితానికి కావలసిన మంచిదాన్ని నేను చూపిస్తానమ్మా. నన్ను మొక్కే నా భక్తుల రాత నేను తిరగరాస్తాను కదా. నీ తలరాతను తిరగరాసి నీ జీవితానికి ఒక మంచి సంతోషం బృందావనం చేస్తాను. నీ జీవితంలో నువ్వు ఎదురు చూసేలాగా నీ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. నీ యొక్క కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నీ ఆశ, అలాగే మీ ఇంట్లో ఆరోగ్యం అంటే అందరూ కూడా బాగుండాలని నేను ఆశిస్తున్నాను తల్లి. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అలాగే నా బిడ్డలకి మంచి జీవితం అంటే జీవితం ఏర్పడాలని ఆశిస్తున్నాను. అందులో ఎలాంటి తప్పు లేదు కదమ్మా. నువ్వు మంచి హృదయంతో ఉంటావు కాబట్టి నీ బిడ్డలు కూడా మంచిగానే ఉంటారు. నీ సాయి ప్రార్థనలన్నీ కూడా నెరవేరుస్తానమ్మా.
నీ బిడ్డలకు ఉద్యోగం, అలాగే నీ సొంత ఇంటి కల, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తీరాలని, నీ యొక్క కోరికలన్నీ కూడా, నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం రావాలని, నీ యొక్క మనసులో ఉన్నటువంటి కష్టమంతా కూడా తొలగి ఆనందంగా ఉండేలాగా నీ ఆశలు తీరుస్తాను తల్లి. నా బిడ్డలు కానీ నా భక్తులు కానీ అందరూ అడిగినవన్నీ కూడా ఈ గురువారం అందించేలా ఆశీర్వాదం ఇస్తున్నాను. మనసు నిండుగా కోరికలు నెరవేరే కాలం వచ్చేసింది తల్లి. దానికోసమే అంటే దేన్ని కూడా వదులుకోవద్దు. జీవితంలో నీకు చెడు చేయాలనుకునేవారు, నిన్ను దెబ్బ కొట్టాలి అనుకునేవారు, నిన్ను నట్టేట ముంచాలి అనుకునేవారు ఎంతోమంది ఉంటారు. కానీ నీ దృష్టి వారి మీద పెట్టకుండా నీ జీవితం మీద పెట్టి నువ్వు ఎదగాలని మాత్రం ఆలోచించు. నువ్వు ఎలా ఆలోచిస్తావో నీ జీవితం అలానే ఉంటుందని గుర్తుంచుకో బిడ్డ. అది నువ్వు తెలుసుకున్న రోజు ఇతరులు అంటే నీ పనులన్నీ కూడా తెలియచేస్తూ ఉంటారు. చెడైనా సరే తీసుకోగలిగేది మంచి మాత్రమే నువ్వు తీసుకోగలగాలి. చెడ్డ విషయాలు ఎక్కడికక్కడే వదిలేయాలి. నీ సాయి తండ్రి చేతిని గట్టిగా పట్టుకొని నువ్వు కోరింది నీకు జరిగేలా చేస్తాను. మంచి వార్తని నీకు అందిస్తాను. నువ్వు నీ సాయి తండ్రిని పిలవగానే మైమరిచిపోయి నీ అభిమానానికి ఆనందపడ్డానమ్మా. నువ్వు ఈ బాబా మీద పెట్టుకున్న భక్తి నాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది. కాబట్టి నమ్మకంతో ఉండు. తప్పకుండా నీకు ఆయుష్ పూర్తిగా అలాగే సుఖశాంతులు మనసు నిండుగా అందిస్తాను. జరిగేదంతా కూడా నవ్వుతూ చూస్తూ ఉండు. నీకంతా మంచి జరుగుతుంది తల్లి. నీ సాయి నీకైనది తప్పకుండా ఇస్తానని తెలుసు కదా. కాబట్టి మొహం ఎప్పుడు కూడా బేలగా పెట్టుకోవడం, దిగులుగా ఉండడం, భోజనం చేయకుండా ఉండడం లాంటివి చేసి నీ ఆరోగ్యం పాడు చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు కదమ్మా. నన్ను తలుచుకుని ఆనందంగా ఉండు. నీకు నచ్చిన ఆనందాన్ని నీకు అందిస్తాను. కాబట్టి సమయాన్ని వినియోగించుకో. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకో. నీ తెలివిని ఈ రోజు నిజంగా మార్చుకో. అది నీ చేతిలోనే ఉంటుందమ్మా. ఎంత తెలివిగా ఉన్నా సరే, ఎంత కష్టపడినా సరే గెలవకపోవడం ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది కదా. మనసులో అనుకున్న విషయానికి జరగకుండా నీ జీవితంలో గెలుపే రాదన్న ఒక నిర్ణయానికి రావద్దు. తప్పకుండా నీ ఓటమి తర్వాతే గెలుపు వస్తుందని గుర్తుంచుకో. గెలుపు లాంటివి రానప్పుడు ఏం చేయాలన్నది ఒక్కసారి ఆలోచించు. నువ్వు గంభీరంగా, నిర్భయంగా, ధైర్యంగా ఉన్నప్పుడే నీకు ఎప్పుడు కూడా నువ్వు సంపాదించుకోగలవు తల్లి. ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎదుర్కొనే పక్వం నువ్వు పొందాలి. వీటన్నిటికీ ఒకే ఒక్కటి ఓపిక అనేది నీకు ఒక మంచి మందుని అందిస్తున్నాను. ఓపిగ్గా ఉండు. ప్రతి దానికి ఓపిగ్గా ఉండమ్మా, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.